హలో అందరికీ, welcome back to It's Pavani's Kitchen. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఇంట్లోనే Easy గా హాఫ్ కేజీ పన్నీర్తో మటర్ పన్నీర్ రెసిపీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నేను హెరిటేజ్ ఫ్రెష్ పన్నీర్ అయితే తీసుకున్నాను. ఇది ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. ఇది హాఫ్ కేజీ తీసుకొచ్చాను. ముందుగా ఇక్కడ ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకొని మొత్తము స్మూత్ టెక్స్చర్ వచ్చేదాకా ఈ విధంగా స్పూన్తో అయితే కలుపుకోవాలన్నమాట. మనకు ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, ఆ విధంగా స్మూత్గా వచ్చేస్తుంది. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలు ఒక మూడు తీసుకొని కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులో బిర్యానీ ఆకు ఒక రెండు బిర్యానీ ఆకు, అలాగే ఒక పావు టీ స్పూన్ అయితే జీరా వేసుకోవాలి, జీలకర్ర అనమాట. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. ఇక్కడ త్రీ మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను సన్నగా. ఇవైతే వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ పాటు మనము ఇవనేవి ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యే వరకు ఈ విధంగా ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే మటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే మటర్ తీసుకున్నాను. మటర్ తీసుకొని ఆ గింజల్ని కడిగి వేసుకోవాలన్నమాట. మనం ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేయకముందే మటర్ వేసుకోవడం వల్ల కొంచెం తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇదైతే టిప్. తర్వాత ఇందులోనే ఒకటి రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని కలుపుకోండి. తర్వాత ఇందులో మనము స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఇలాచి, లవంగాలు, అలాగే దాల్చిన చెక్క, షాజీరా అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మనం ఆల్రెడీ గరం మసాలా పౌడర్ కూడా వేస్తాం కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే మీకు స్పైసీనెస్కి తగ్గట్టు మిర్చి పౌడరు, అలాగే ఆల్ స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ మిర్చి పౌడర్ అనేది మీరు చూసి వేసుకోవాలి. ఇక్కడ నేను two and half table spoon అయితే మిర్చి పౌడర్, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులో కొంచెం అనేది వాటర్ అనేది యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఎక్కువ యాడ్ చేయొద్దు, ఓన్లీ ఒక ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అలా వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ మసాలా అనేది కొంచెం థిక్గా ఉంది కాబట్టి ఇంకొక టేబుల్ స్పూన్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు రుచికి సరిపడిన ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తము కలిసే విధంగా అయితే మిక్స్ చేసేసుకోండి. సాల్ట్ అనేది కొంచెం తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే తర్వాత మనము చెక్ చేసుకొని వేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగును కూడా వేసేసుకోండి. కొంచెము గ్లాస్ అనేది కొంచెం వాటర్ వేసి కలుపుకొని ఆ వాటర్ అనేది ఇంకో కొంచెం అనేది యాడ్ చేసుకోవాలి, పెరుగు వాటరు. ఇప్పుడు మనము ఇందులో క్యాప్ పెట్టేసుకొని కంటి ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే అడుగు అనేది పట్టిపోతుంది, మసాలా పెరుగు అంతా కలిసి అడుగు పడుతుందన్నమాట. అందుకోసం అనేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో అయితే మనం ఉడికించుకోవాలి. ఇక్కడ పెరుగు పచ్చివాసన పోయే వరకు మనము ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే కసూరి మేతి వేసుకోవాలన్నమాట. ఇది మనకు బయట షాప్లలో ఒక టెన్ ఫిఫ్టీన్ రూపీస్ పెడితే వస్తుందన్నమాట. ఈ కసూరి మేతి వేయడం వల్ల మనకు రెస్టారెంట్ స్టైల్లో అయితే మనకు స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇంకొంచెం రెండు నిమిషాల తర్వాత మనకు ఇప్పుడు గ్రేవీ ఎంత చిక్కగా కావాలనుకుంటే అంత వాటర్ అయితే వేసుకోవాలి. మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలనుకుంటే అంత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. మనం పన్నీర్ వేసేటప్పుడు కూడా పన్నీర్లో కొంచెం వాటర్ అనేది ఉంటుంది కాబట్టి మనం వాటర్ అనేది చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ మాకు ఈ కన్సిస్టెన్సీ అయితే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత మనము ముందుగానే క్యూబ్స్గా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని ఇక్కడ ఈ మసాలాల్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో మనం ఉడికించుకుంటే మనకు కర్రీ అనేది బటర్ మటర్ పన్నీర్ అనేది రెడీ అవుతుంది. ఇది ఎక్కువగా హిందీ వాళ్ళైతే చేస్తారనమాట. బీహార్ వాళ్ళు ఎక్కువగా తింటారు. ఇలా చూసారు కదా, ఇవన్నీ కథ ఎక్కువగా స్మాష్ కాకుండా మెల్లమెల్లగా కలుపుకుంటూ క్యాప్ పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. పన్నీర్ కూడా చాలా సాఫ్ట్గా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. పది నిమిషాల తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ గరం మసాలా అయితే వేసేసుకొని అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు మటర్ పన్నీర్ అనేది రెడీ అయిపోయినట్లే. చూసారు కదండి, ఎంతో Easy గా ఇంట్లోనే మటర్ పన్నీర్ ఏ విధంగా తయారు చేసుకోవాలో. ఈ మటర్ పన్నీర్ రెసిపీ వచ్చేసి మనకు పూరి, చపాతీ అలాగే రైస్లోకి కూడా దేనిలోకైనా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching this video. Thank you all.